హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటి అంటే స్వీట్ రెసిపీతో వచ్చానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో కదండి, 4-5 డేస్ అయిపోయింది కదా, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈ స్వీట్ రెసిపీ స్టమక్ కానీ మన బాడీ కానీ కూల్ కూల్గా చల్ల చల్లగా ఉండే రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా పెసరపప్పు సగ్గుబియ్యం కాంబినేషన్లోన పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పాయసం ఎంతమంది ట్రై చేశారో, ఎంతమంది బాగా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. మరి నేను ట్రై చేస్తున్నాను, వచ్చేయండి. మరి ఒక కుక్కర్ తీసుకున్నానండి, ఎక్కాలి. హీట్ ఎక్కినంత వరకు ఉంచుకుంటున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుంటున్నాను. బాగా హీట్ ఎక్కాలండి. ఈ కప్పుతోని ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. కుక్కర్ కూడా హీట్ ఎక్కింది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే కలర్ చేంజ్ అయినంత వరకు ఇలానే మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అవుతుందండి. ఈ లోపల మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుందాం. అదే సాబుదానా. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదండి, దీంతోనే ఒక మూడు స్పూన్లు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని ఉంచుకుంటానండి. హెల్తీగా చేస్తున్నాను. ఒంటికి చలువగా అంటే కూల్ కూల్గా ఉండడం కోసం అంత ప్రిపరేషన్ అండి. పెసరపప్పు చలవే, సగ్గుబియ్యం చలవే బాడీకి. దాంతోపాటు షుగర్ వేయకుండా బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇది కూడా హెల్త్కి చాలా మంచిదండి. అందుకు మొత్తము అన్ని క్వాంటిటీసు అన్ని రకాలను చాలా హెల్త్ కేర్గా తీసుకుని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లోన ఎలా వస్తుందో ఏంటో మీరు కూడా చూసేయండి. ఆ తర్వాత ఈ వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసి వెళ్ళిపోతున్నారు అంతే కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా కొట్టట్లేదు. ఒకసారి లైక్ కొట్టండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ బెల్లాన్ని తీసుకుని తురుముకుంటానండి. పెసరపప్పు బాగా ఫ్రై అయిపోయింది అండి. కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకుంటాను. నానబెట్టుకొని బాగా వాష్ చేసుకుంటానండి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఆ తర్వాత పెసరపప్పు నానబెట్టాను కదండి ఒక 10 మినిట్స్ పాటు. ఆ తర్వాత ఈ లోపల నేను బెల్లాన్ని తురిమేసుకుంటాను. తురిమిన తర్వాత మళ్ళీ కలుస్తాను.
బెల్లాన్ని తురిమేసుకున్నానండి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తున్నాను. పెసరపప్పుని 2 టైమ్స్ వాష్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. కుక్కర్ బెల్ట్ పెట్టేసి విజిల్ కూడా పెట్టేశానండి. ఇప్పుడు ఇది ఎక్కువ పెసరపప్పు కాబట్టి వేగంగా ఉడికిపోతుంది, అందుకని 2 విజిల్లు వస్తే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం అయితే లేదు. అందుకే 2 విజిల్లు వచ్చినంత వరకు వెయిట్ చేస్తూ ఉంటాను. విజిల్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసానండి. ఇది ఇప్పుడు కుక్కరు ఆవిరిపోయినంత వరకు ఒక పక్కన పెట్టుకుని ఉంచుకుంటాను. సగ్గుబియ్యం నానబెట్టి ఒక 20 మినిట్స్ అయ్యిందండి. దీన్ని ఇప్పుడు ఉడికించుకుంటాను. ఒక 3 కప్పులు వాటర్ వేసానండి. 3 కప్పులు వాటర్ వేసి మూత పెట్టేసానండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. అది మెత్తగా అయ్యి ఉడికినంత వరకు ఉంచుకుంటానండి. కుక్కర్ ఆవిరిపోయిందండి. ఇది కూడా బాగా ఉడికిపోయింది. అసలు వాటర్ లేకుండా బాగా డ్రైగా ఉడికిందండి. ఇంకొక విజిల్ ఎక్స్ట్రా పెడితే మాత్రం అడుగంటేస్తుంది. ఇటువైపు సగ్గుబియ్యం కూడా బాగా ఉడుకుతుందండి. ఇది బాగా ఉడకాలి. ఈ లోపల నేను కొంచెం ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం లైట్గా స్మాష్ చేస్తున్నానండి, మరీ ఎక్కువగా చేయట్లేదు. మరీ పేస్ట్ లాగా చేయకుండా కొంచెం బరకగా, చూడండి కనిపిస్తుందా, ఈ విధంగా చేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇది ఇంకా 2 మినిట్స్ పాటు ఉడకాలండి. ఇంకా తెల్ల తెల్ల కనిపిస్తుంది ఇప్పుడు చూసారా, అలా కాకుండా ట్రాన్స్పరెంట్గా కనిపించాలన్నమాట. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటున్నాను. ఉడికింది కదండి. ఈ టైంలోనే ఈ పెసరపప్పును కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసేస్తున్నానండి. ఈ పెసరపప్పులోన ఆ సగ్గుబియ్యం అసలు కనే కనిపించదు, అంతగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెడుతున్నాను.
ఇది కెరిలినంత వరకు ఇలాగే ఉంచుకుంటానండి. ఇది కెరలాలి. ఆ కెరిలినంత వరకు ఇలానే ఉంచుతాను. ఇది కెర్లుతుంది. ఈ టైంలోన బెల్లం తురుముకున్నాను కదండి. ఇది నార్మల్గా అయితే వాటర్లోన వేసుకొని కరిగించుకుంటాను. కాకపోతే ఇది చాలా, చూసారా కలర్ ఎలా ఉందో, చాలా బాగుంది. ఇందులో డస్ట్ అంటూ ఏమీ లేదండి, అంత బాగుంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇందులోనే వేసేస్తున్నాను. బెల్లం కరగాలి కదండి. ఇప్పుడు మీరు అనుకుంటారు ఏంటి ఇంత పలచగా చేసింది అని అనుకుంటారు కదా. ఇది చల్లగైన తర్వాత కొంచెం తిక్కుగా అయిపోతుందండి. ఇంకా దీని ఇందులో పాలు, మిల్క్ కూడా యాడ్ చేస్తాను. ఇది చల్లగైన తర్వాత కొంచెం థిక్నెస్ వచ్చేస్తుందండి. అందుకని ముందుగుండానే మనం పలచగా చేసుకున్నాం అనుకో కొంచెం కొంచెం థిక్గా ఉంది. అందుకని ఇలా ఉంచేసాను. సగ్గుబియ్యం అయితే బాగా మెల్ట్ అయిపోయి బాగా దగ్గరికి అయిపోయింది అన్నమాట. అందులో మిక్స్ అయిపోయింది అన్నమాట. అసలు కనే కనిపించట్లేదు. బాగా కెల్లుతుంది కదా. ఇప్పుడు బెల్లం కరిగినంత వరకు ఇలానే ఉంచుతానండి. స్వీటు కొంచెం తక్కువయ్యిందండి, అందుకే మరి కొంచెం బెల్లం తురుముకొని అందులో వేసేసాను. ఇప్పుడు స్వీట్ సరిపోయిందండి. అది కరిగినంత వరకు ఇలా కలుపుతూ ఉంటున్నాను. బెల్లం కరిగిపోయిందండి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. ఇది అయిపోయింది. ఇలా కొంచెం లిక్విడ్గా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసి వేయాలండి. కొంచెం థిక్గా అయిపోయినంత వరకు ఉంచకూడదు. ఇప్పుడు చల్లగైన తర్వాత మరి కొంచెం దగ్గరికి అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటాను. ఇందులో గీ వేస్తున్నానండి. ఇప్పుడు కిస్మిస్, యాలకులు కూడా దంచేసి ఇందులోనే వేసేసాను. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఇందులో వేసేస్తాను. ఇది బాగా ఫ్రై అయిపోవాలి.
ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఇది ఆఫ్ చేసేస్తున్నాను. గీ స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నానండి. యాలకులు కూడా దంచేసి ఇందులోనే వేసేసాను కదండి, అది కూడా మిక్స్ అయింది కదా, అందుకని ఇందులో మిల్క్ యాడ్ చేయలేదు. ఈ బెల్లం వేసాం కదా, మిల్క్ వేసేటప్పుడు విరిగిపోతుందేమో అనే ఉద్దేశంతో కొంచెం చల్లగయ్యాక వేసుకుందామండి. కొంచెం వేడి తగ్గిందండి, ఫుల్గా తగ్గలేదు, కొంచెం తగ్గింది. ఈ టైంలోన ఒక గ్లాసుడు మిల్క్ వేసుకుంటున్నాను. ఇంతేనండి రెసిపీ. ఇది చల్లగైన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోతుందండి, అది కూడా మీకు చూపిస్తాను, షార్ట్ వీడియోలో చూపిస్తాను. పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. ప్రాసెస్ నచ్చిందా? చాలా ఈజీయే కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా చాలా బాగుంటుందండి. అట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయసం హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడైనా చేసుకుని ట్రై చేయండి. ఎందుకు అంటే ఇది సమ్మర్లో చేసుకుంటారు. ఇది పెసరపప్పు అంటేనే చలవ కదండి, అందుకే వాటితో కాంబినేషన్లోని సగ్గుబియ్యం కూడా ప్రిపేర్ చేశాను. ఇది చాలా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి.